కార్తీకదీపం సీరియల్ని ప్రతి తెలుగు వాళ్ళు కూడా ఆదరించారు. ఆ సీరియల్ని చాలా బాగా ఇష్టపడ్డారు. అయితే అందులో నటించిన వంటలక్క అలాగే కార్తీక్ నటించారు అనే దానికన్నా జీవించారు అని చెప్పొచ్చు. దీపకు తెలుగు రాకపోయినా సరే తెలుగు నేర్చుకొని చాలా బాగా నటించారు. అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్లో సీరియల్ కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఒక శుభవార్త అయితే తెలిసింది. అదేంటంటే ఇద్దరిని కలిపి మళ్ళీ సీరియల్ తీయడానికి డైరెక్టర్స్ అయితే సిద్ధమవుతున్నారంట. కాకపోతే వాళ్ళకు తగ్గ క్యారెక్టర్స్ అలాగే వాళ్ళకు తగ్గ కథ ఉండాలి అని చెప్పేసి దానికోసమే చూస్తున్నారు. త్వరలోనే వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ సీరియల్ చేయబోతున్నారంట. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి వీళ్ళిద్దరి సీరియల్ త్వరగాలోనే మనకి రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ కార్తీక దీపం ఎలా ఉందో సీరియల్ సేమ్ అదే విధంగా కూడా అంతే నచ్చేటట్టుగా ప్రేక్షకులందరికీ నచ్చేటట్టుగా తీస్తారని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మనం కూడా ఎదురు చూద్దాము. వీళ్ళిద్దరి సీరియల్ కోసం మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.